హలో అండి, చూస్తున్నారు కదా, అంటే ఈ గింజలతో ఈ కర్రీ పోపేస్తా. అంటే ఈ కర్రీ చేసినప్పుడు ఈ సీజన్లో ఇది ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? చూస్తున్నారు కదండి, chikkudukayafry చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. అంటే ఈ సీజన్లో ఎక్కువగా దొరికేవి ఇవే కాబట్టి చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్లో అండి. ఒకసారి చూడండి. ముందుగా ఒక మందపాటి గంజు పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకోండి. నేను చూపించాను కదండి, ఈ కాయలు దీంట్లో గింజలు ఉంటాయి, దానితోటి ఈ కర్రీ పోపేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. అవి ఏం గింజలు అంటే మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి, మా సైడ్ ఏమంటారో వీడియో చివరిలో చెప్తా. చూసారు కదండి, చాలా అంటే చాలా బాగుంటుందండి వీటితోటి. అంటే టేస్ట్ అంటే chikkudukaya curry చేసినప్పుడు ఫ్రై కానీ కర్రీ కానీ చేసినప్పుడు టేస్ట్ మారిపోద్ది, అంత బాగుంటుంది. చూసారు కదండి, ఈ గింజలు వేసుకొని పోపు కోసం అవి కాస్తంత మగ్గిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. చూసారు కదండి, ఇవన్నీ అంటే మా పెరట్లో పండినవే. అంటే మన పెరట్లో పండినవి వేరే ఉంటాయి కదండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. అంటే మరీ ఒక 20% ఆనియన్స్ కుక్ కాగానే మనం ముందుగా విరిచి పెట్టుకున్న చిక్కుడుకాయలు చూసారు కదండి, ఈ విధంగా విరుచుకొని దీంట్లో వేసుకోండి. ఇవి కూడా పెరట్లో పండినాయండి, అంటే ఫస్ట్ సారి పండినాయి, అందుకే కొన్ని గింజలు చిన్న చిన్నగా ఉన్నాయి. ఫ్రైకి బాగుంటాయి కాబట్టి ఫ్రై చేస్తున్నాను. చూసారు కదండి, ఇలా ఆయిల్లోనే ఒక 5 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత తగినంత పసుపు, అలాగే స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. అంటే నేను పచ్చిమిర్చి చేశాను కాబట్టి ఒక టేబుల్ స్పూన్ అంతా కారం వేసాను. చూసారు కదా, ఇలా అడగంటకుండా మొత్తం ఒకసారి కలుపుకోండి. చూసారు కదండి, చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్గా ఒక 5 నిమిషాల్లోనే chikkudukayafry చేసుకోవచ్చు, అంత సింపుల్గా ఈజీగా. చూసారు కదా, మళ్ళీ దీంట్లో తగినంత సాల్ట్, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక పుల్లటి టమాటా వేసుకోండి. చూసారు కదండి, అంటే ఇది మన టమాటా వేరే ఉంటుంది కదండి. ఇలా అంటే చాలామంది సాల్ట్ ఫ్రై చేసేటప్పుడు లాస్ట్ వేస్తారు, కానీ chikkudukayafry చేసేటప్పుడు మాత్రం ఇలా ముందుగానే వేసుకొని లాస్ట్లో టమాటాలు వేసుకొని ఒక 4 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి మూత పెట్టుకొని. అంటే మధ్య మధ్యలో అడగంటకుండా తీస్తూ కలుపుతూ ఉండండి. చూసారు కదండి, చాలా సింపుల్గా ఎంత ఈజీగా అయిపోయిందో ఫ్రై అనేది. లాస్ట్లో కాస్తంత కొత్తిమీర వేసుకొని దింపేసుకొని వేడి వేడి రైస్లో తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, కాస్తంత సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎంతో యూజ్ అవుతుంది.
అంటే ఆ గింజల్ని మాత్రం మా సైడు ఆయంత గింజలు అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి.